అందరికీ నమస్కారం అండి. శివుడికి అభిషేకం చేసినట్లయితే సకల పాపాలు తొలగిపోతాయని, కోరిన కోరికలు నెరవేరుతాయని అందరూ నమ్ముతుంటారు. పాలు, పెరుగు, నెయ్యి, తేనె ఇలా రకరకాల పదార్థాలతో శివుడిని అభిషేకం చేయడం జరుగుతుంది. ఏ పదార్థంతో శివుడిని అభిషేకం చేస్తే ఏ ఫలితాలు వస్తాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా శివుడిని ఏ పదార్థాలతో అభిషేకం చేస్తే ఎలాంటి ఫలితం వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాము. గరిక నీటితో శివుడిని అభిషేకం చేసినట్లయితే సకల అభిష్టాలు సిద్ధిస్తాయి. నువ్వుల నూనెతో శివుడిని అభిషేకం చేసినట్లయితే అపమృత్యు భయదోషం తొలగిపోతుంది. ఆవు పాలతో అభిషేకం చేసినట్లయితే సర్వసుఖ్యాలు లభిస్తాయి. పెరుగుతో శివుడిని అభిషేకం చేసినట్లయితే ఆరోగ్యము, యశస్సు లభిస్తుంది. ఆవు నెయ్యితో అభిషేకం చేస్తే ఐశ్వర్యము ప్రాప్తిస్తుంది. చెరుకు రసంతో శివుడిని అభిషేకం చేసినట్లయితే ధనవృద్ధి కలుగుతుంది. మెత్తని చక్కెరతో శివుడిని అభిషేకం చేస్తే దుఃఖనాశనం కలుగుతుంది. మారేడు బిల్వదళ జలముతో అభిషేకం చేసినట్లయితే భోగభాగ్యాలు లభిస్తాయి. తేనెతో శివుడిని అభిషేకం చేస్తే తేజోవృద్ధి కలుగుతుంది. పుష్పోదకంతో అభిషేకం చేస్తే భూలాభం కలుగుతుంది. కొబ్బరి నీటితో శివుడిని అభిషేకం చేస్తే సకల సంపదలు కలుగుతాయి. రుద్రాక్ష జలాభిషేకము సకల ఐశ్వర్యాలను ఇస్తుంది. భస్మాభిషేకం చేత మహాపాపాలు తొలగిపోతాయి. గంధోదకం చేత అభిషేకం చేస్తే సత్వృత్త ప్రాప్తి కలుగుతుంది. బంగారపు నీటితో అభిషేకం చేస్తే ఎంత ఘోరమైన దారిద్ర్యమైనా తొలగిపోతుంది. నీటితో అభిషేకం చేస్తే నష్టమైనవి తిరిగి లభిస్తాయి. అన్నంతో అభిషేకం చేస్తే అధికార ప్రాప్తి, మోక్షము, దీర్ఘాయువు లభిస్తుంది. శివుని పూజలో అన్ని అభిషేకాల కంటే అన్నలింగార్చనకు ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. పెరుగు కలిపిన అన్నంతో శివలింగానికి మొత్తంగా అద్ది పూజ చేస్తారు. ఆ అద్దిన అన్నాన్ని అర్చన తర్వాత ప్రసాదంగా అందరికీ పంచిపెడతారు. చూడటానికి అన్నాభిషేకము చాలా బాగుంటుంది. ద్రాక్షారసంతో అభిషేకం చేస్తే చేసిన ప్రతి పనిలో కూడా విజయం లభిస్తుంది. ఖర్జూర రసంతో అభిషేకం చేస్తే శత్రుహాని పోతుంది. నేరేడు పండ్ల రసంతో అభిషేకం చేస్తే వైరాగ సిద్ధి లభిస్తుంది. కస్తూరి కలిపిన నీటితో అభిషేకం చేసినట్లయితే చక్రవర్తిత్వం లభిస్తుంది. నవరత్నోదకంతో అభిషేకం చేస్తే గృహ గృహవృద్ధి కలుగుతుంది. మామిడి పండ్ల రసంతో అభిషేకం చేస్తే దీర్ఘకాల వ్యాధులు నశించిపోతాయి. ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ పదార్థాలతో కనుక అభిషేకం చేసినట్లయితే ఈ ఆయా ఫలితాలు లభిస్తాయి. అభిషేకం చేసిన తర్వాత శివుడిని మారేడు దళాలతో పూజించాలి. అభిషేకం వేడితో అభిషేకం చేసిన చివరగా నీళ్లతో అభిషేకం చేసి మారేడు దళాలతో కనుక పూజ చేసినట్లయితే శివుడి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.